ఈ యొక్క దోపిడీ వ్యవస్థ పోవాలి, పేదోడి రాజ్యం రావాలి. ఈ అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థని పెకిలించేసి నూతన ప్రజాస్వామిక విప్లవం తీసుకురావాలంటే ఒక లక్ష్యం కోసం CPIML న్యూ డెమోక్రసీ ఆ లక్ష్యం కోసం పనిచేసింది. ఇప్పటి వరకు ఏమి లక్ష్యాలు సాధించగలిగింది? ప్రధానంగా ఇక్కడ తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇది ప్రధాన అంశం. ముందు వాళ్ళకు భూమి కావాలి. భూమి కావాలంటే ఇప్పుడున్నటువంటి దోపిడీ పాలకవర్గ పార్టీలు వాళ్ళకి కనీసం బతకడానికి ఏమాత్రం కూడా లేనటువంటి ఒక స్థితి ఉన్న స్థితిలో కనీసం అప్పుడు దళాలుగా మూమెంట్లో తిరుగుతున్నప్పుడు ఆకులను తినేటువంటి ఒక పరిస్థితి, అడవిలో ఉన్నటువంటి పండ్లు రకరకాల అవే ఒక జీవనాధారంగా జీవించినటువంటి ఒక స్థితి ఆనాడు ఉన్నది. కానీ వీళ్ళకి ఏం చేయాలి అనేటువంటిది మా పార్టీ ఆధ్వర్యంలోనే ఆ సాయుధ దళాలు వీళ్ళు ఏదో పోడు భూములు కొట్టించి అక్కడ మనం వీళ్ళకు ఇంత భూమిని కల్పిద్దాం అని చెప్పేసి అట్లా మేము పోడు భూములు కొట్టించి అక్కడ వాళ్ళకు భూమిని సాగు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లా వాళ్ళు మొక్కజొన్న పండించుకున్నారు, పచ్చజొన్న పండించుకున్నారు. ఇప్పటి వరకు దాంట్లో రకరకాల వాణిజ్య పంటలు కూడా తీస్తున్నారు.